అందరికీ జై భీమ్. గత నాలుగు రోజుల నుంచి అంటే మే పదమూడో తారీఖున ఆంధ్రప్రదేశ్లో ఓరాఓరీగా ఎలక్షన్లు జరిగిన తర్వాత రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మరి ఎక్కువ పోలింగ్ శాతం నమోదయ్యి నాకు అనుకూలం నాకు అనుకూలం అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీలు చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. సమతా సైనిక దళ్ గత సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో, అనేక నియోజకవర్గాల్లో మరి మనకు జరుగుతున్న అన్యాయం గురించి, మన మన జాతుల మీద జరుగుతున్న దాడుల గురించి, మనకున్న హక్కుల గురించి అవగాహన కల్పిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ జాతులకు ఎంత అన్యాయం చేశారనే విషయాన్ని వివరిస్తూ అనేక జిల్లాల్లో పత్రికా సమావేశాలు, మీడియా సమావేశాలు, అలాగే సమతా సైనికులకు సంబంధించిన సైనికులతో సమావేశాలు నిర్వహించి బుక్లెటు, పాంప్లెట్లు తయారు చేసి ప్రతి నియోజకవర్గ స్థాయిలో పంపించడం జరిగింది. మేము తిరిగిన ప్రతి నియోజకవర్గంలో కూడా మరీ మరీ ముఖ్యంగా ఏదైతే మాల సామాజిక వర్గం ఉందో గత ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి వన్ సైడ్గా అంటే దాదాపుగా ఎనభై ఐదు శాతం మంది జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని ప్రయత్నం ఓటు వేయటం జరిగింది. కానీ ఈ ఎలక్షన్లో మాల సామాజిక వర్గంలోనే గత గత ఎన్నికల్లో ఎవరైతే ఓటేశారో వాళ్ళల్లో పదిహేను నుంచి ఇరవై శాతం మంది జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకూడదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అనే ఒక బలమైన నిర్ణయంతో ఓటేయటం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఐప్యాక్ టీంతో గత ఎలక్షన్లో కంటే మెరుగైన ఫలితాలు అంటే దాదాపుగా నూట అరవై దాకా అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై మూడు దాకా పార్లమెంట్ నియోజకవర్గాలు వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి, మేమే గెలుస్తున్నాం, మా విజయాన్ని చూసి దేశమంతా గర్విస్తుంది, దేశమంతా కూడా ఆసక్తికరంగా చూస్తుందని చెప్పేసి నిన్న మాట్లాడటం జరిగింది. దీని మీద ఈ రాష్ట్రంలో అనేక మంది చర్చించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో నిజం ఉందా లేదా, కూటమికి సంబంధించిన ఏదైతే తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ఉన్నాయో మాకు ఎట్టి పరిస్థితుల్లో నూట ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు, పదిహేడు పార్లమెంట్ సీట్లు వస్తాయని చెప్పేసి వాళ్ళు చాలా గట్టిగా చెప్తున్నారు. సరే, ఏ పార్టీలు ఆ పార్టీలు తనకు అనుకూలంగా మేం గెలుస్తాం మేం గెలుస్తాం అని చెప్పుకుంటున్నా కానీ రాష్ట్ర ప్రజలందరూ ఒక్కటి ఆలోచించాలి.
ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి దాదాపుగా లక్షలాది మంది ఎవరు పిలిచినా పిలవకపోయినా మేము ఓటేయాలని వచ్చారు. అంటే ఇతర రాష్ట్రాల్లో పనిచేసుకునే అందరూ కూడా employees, private employees, government employees, అదేవిధంగా వ్యాపారం చేసుకునే వాళ్ళు, తమ కాళ్ళ మీద తను నిలబడి పనిచేసుకునేవాళ్ళు, వీళ్ళందరూ కూడా వచ్చేసి ఓటేశారంటే దేనికి సంకేతమో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అన్న ఒక నిర్ణయంతో వాళ్ళందరూ వచ్చి ఓటేశారు. అలాగే ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పోస్టల్ బ్యాలెట్ రికార్డు స్థాయిలో మరి వాళ్ళు కూడా ఓటేయడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుంచి ఉద్యోగస్తులు ఎంత పోరాటం చేస్తున్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలకు చెందిన ఉద్యోగస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాకు అన్యాయం చేస్తున్నాడు, ఆయన ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోయాడు అని అనేక రకాల పోరాటాలు చేశారు. ఓటేసే క్రమంలో కానీ, ఉద్యోగస్తులు కలిసిన క్రమంలో కానీ దాదాపుగా ఎనభై శాతం మంది ఉద్యోగస్తులు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలనే ఒక బలమైన నిర్ణయంతో ఓటేయటం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా కూటమికి నూట పది నుంచి నూట ఇరవై ఐదు సీట్లు వస్తాయని సమతా సైనిక దళ్ ఏదైతే సర్వే చేసిందో, ఎక్కడెక్కడైతే తిరిగిందో, ఎవరెవరితో మాట్లాడారు, అన్ని రిపోర్ట్స్ తీసుకున్న తర్వాత నూట పది నుంచి నూట ఇరవై ఐదు సీట్ల వరకు కూటమికి గారు సీఎంగా నాలుగో తారీఖున విజయం సాధిస్తారని మేము నమ్ముతున్నాము.